నేను నాగభూషణం అండి, సబ్ డిఎఫ్ఓ తిరుపతిగా పనిచేస్తున్నాను. గత ఒక రోజు ముందు రాత్రి ఒక మోటార్ బైక్ మీద ఒక చిరుత అనేది దాడి చేయడం జరిగింది. మన అలిపిరి జూ పార్క్ రోడ్డు మార్గంలో జరగడం జరిగింది. సో దానికి అటవీ శాఖ అనేది తగు చర్యలు అనేది తీసుకుంటున్నాం. దానిలో భాగంగా మేము university campus, SV university, Vedic university, veterinary university క్యాంపస్లో ఒక 14 కెమెరా ట్రాప్స్ అనేది పెట్టడం జరిగింది. 3 క్యాప్ట్రేజెస్ కూడా పెట్టడం జరిగింది. సో రెగ్యులర్గా దాని మీద మనం మానిటరింగ్ అనేది చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోడ్డు మీద ఏదైతే ఉన్నటువంటి ఫుడ్ స్టాల్స్ అన్ని వేస్టేజ్ అనేది అంతా కూడా వేయడం వల్ల ఈ పెట్ డాగ్స్ అనేది, ఈ పిగ్స్ అనేది, అడవి పందులు అనేది కూడా అన్నీ వస్తున్నాయి. దాన్ని చూసుకునేసి ఈ చిరుతపులు అనేది కూడా రావడం అనేది కూడా జరుగుతుంది. సో ఏదైతే ఆ రోడ్డు వెంబడి ఉన్నటువంటి ఫుడ్ స్టాల్స్ వేస్టేజ్ ప్రాపర్గా డిస్పోజల్ చేయాలని చెప్పేసి కూడా మనం మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ ఇటువైపు, అదేవిధంగా అటు టీటీడీ ఫారెస్ట్ ఏరియా కూడా ఉంది. సో వారిని కూడా మేము రిక్వెస్ట్ అనేది చేస్తున్నాము. సో వాళ్ళతో సమన్వయం చేసుకునేసి అవన్నీ ప్రాపర్గా వేస్ట్ డిస్పోజల్ అనేది చేసామంటే మనం దీన్ని పూర్తిగా అరికట్టేదానికి అవకాశం ఉంది. గతంలో కూడా మనకు టీటీడీ అలిపిరి మార్గంలో ఫుట్పాత్ ఉన్నటువంటి మార్గం, తిరుమల మార్గంలో కూడా మనం ఇదే ప్రకారంగా అప్పుడు గతంలో వచ్చినటువంటి చిరుతపులు కూడా రానియకుండా చేయడం ప్రయత్నంగా అక్కడ వెళ్ళేటువంటి పాదచారులను, పిలిగ్రిమ్స్ అందరినీ కూడా గుంపులుగా వెళ్ళాలని చెప్పి, చీకటి సమయంలో గుంపులుగా వెళ్ళాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హ్యాకర్స్ ఏదైతే అమ్ముకునేటువంటి వస్తువుల వాళ్ళు కూడా ప్రాపర్గా వేస్ట్ డిస్పోజల్ అనేది కూడా చేయడం అనేది కూడా చేస్తున్నాం. సో అదే మెకానిజం ఈ రోడ్లో కూడా చేస్తే దీన్ని కూడా మనం ఎఫెక్టివ్గా ప్యాంథర్ అనేది రానియకుండా కూడా నిర్మూలించవచ్చు అని చెప్పాం. అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నటువంటి బుషీ గ్రోత్ ఏదైతే ఉందో అది వారిని కూడా క్లియర్ చేయాలని చెప్పాం. ఎందుకంటే అవి ఉండేదానివల్ల అక్కడ ఎక్కువ పిగ్స్ అనేది, పెట్ డాగ్స్ అనేది కూడా ఎక్కువగా ఆ ప్రాంతంలో తిరుగుతున్నాయి కాబట్టి దాన్ని అనుసరించుకునేసి ఈ చిరుతపులు అనేది కూడా వెళ్ళడం జరిగింది. సో ఇవన్నీ మూడు డిపార్ట్మెంట్లతో కూడా సమన్వయం చేసుకునేసి దాన్ని చిరుతను అరికట్టేదానికి ప్లాన్ చేస్తున్నాం.
సార్, ఇప్పటి వరకు
ఉన్నాయి మనకు అలిపిరి నుంచి మనకు 7th mile వరకు ఈ ప్రాంతంలో 3 చిరుతపులు పిల్లలతో సహా 3 తిరుగుతున్నాయి. సో అవి రెగ్యులర్ కెమెరాస్లో కూడా మనకు పడుతూ వస్తున్నాయి. మనం వాటిని రెగ్యులర్గా మానిటరింగ్ అనేది చేస్తున్నాము. సో ఆ విధంగా దాన్ని రెగ్యులర్ మానిటరింగ్ చేసుకుని అటాక్ ఎవరి మీద అటాక్ చేయకుండా చూస్తున్నాం. అదేవిధంగా మేము నైట్ టైం సపరేట్గా ఒక టీం అనేది కూడా ఫామ్ చేసి యూనివర్సిటీ క్యాంపస్లోనే పెట్టాం.
మొబైల్ టీమ్ లాగా ఒకటి పెట్టేసి దాన్ని పెట్రోలింగ్ అనేది రెగ్యులర్గా చేస్తూ వస్తున్నాం. సో ఆ పాదాచారులకి అనేది ఆ సైన్ బోర్డ్స్ అనేది కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఆ డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేషన్ చేసుకొని చేస్తాం.
మున్సిపాలిటీ సంబంధించి ఏమైనా ఇచ్చారు సార్?
మనం వాళ్ళతో కరస్పాండెన్స్ మున్సిపల్ డిపార్ట్మెంట్ వారికి కూడా కరస్పాండెన్స్ చేయడం, లాట్ ఆఫ్ వేస్ట్ డిస్పోజల్ అనేది అరవింద హాస్పిటల్కి కానివ్వండి, అలిపిరి మార్గంలో ఉండేటువంటి వేస్ట్ డిస్పోజల్ అన్నిటి కూడా క్లియర్ చేయాలనేసి వారికి కూడా పెట్టాం. సో వారి ద్వారా అక్కడ ఎవరైతే ఫుడ్ స్టాల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ ప్రాపర్గా వేస్ట్ డిస్పోజల్ మెకానిజం ఎన్షూర్ చేసేటట్టు కూడా వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చేటట్టు కూడా ఆ డిపార్ట్మెంట్ వారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం.
సో అందరికీ నమస్కారం అండి. మొన్న శుక్రవారం మన లెపర్డ్ దారిన వెళ్ళే బైకర్ని కొద్దిగా అటాక్ చేయడం, అన్యూజువల్ బిహేవియర్ కనపడింది. దానికి మనం లాస్ట్ ఈ లెపర్డ్ మూమెంట్ అనేది కొన్ని రోజుల నుంచి ఎస్వి యూనివర్సిటీ ఆ areas, Vedic university, agriculture university and regional science centre, Aravind hospital ఈ ఏరియాలో మేము మూమెంట్ అబ్జర్వ్ చేయడం జరిగింది గత కొద్ది రోజుల నుంచి. ప్రీవియస్గా ఉన్నది లాస్ట్ మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అలా మూమెంట్ అబ్జర్వ్ చేసి మనం కేజెస్ పెట్టి ఒక లెపర్డ్ని క్యాప్చర్ చేసి ఇంటీరియర్ ఫారెస్ట్లో రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మధ్యలో ఒక 2 మంత్స్ మనకి ఎక్కువ మూమెంట్ కూడా లేదు. తర్వాత రీసెంట్గా కొన్ని డేస్ నుంచి మూమెంట్ ఎక్కువైంది. దానికి తోడు అక్కడ మెయిన్ కాజ్ ఆఫ్ ఈ లెపర్డ్ అనేది ఏంటంటే 7th mile మనకి ఇక్కడ లాస్ట్ 2 ఇయర్స్లో నుంచి మనకు ప్యాట్రోలింగ్ ఇది చేస్తూ వస్తున్నాము. అక్కడ ఉన్న అనిమల్స్ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. దాని పెద్ద డిస్టెన్స్ కూడా ఉండదు. ఆ వ్యాలీ నుంచి ఒక 2-3 2.5-3 కిలోమీటర్స్ డిస్టెన్సే ఈ ఇక్కడ ఉన్న మూమెంట్కి పైన 7th మైల్లో దీనికి కనెక్షన్. సో అనిమల్స్ ఫ్రీక్వెంట్గా అటు ఇటు మూమెంట్ కూడా అవుతూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మనము పైన ఒక స్పెషల్ మిటిగేషన్ టీమ్ని ప్యాట్రోలింగ్కి పెట్టాము. అక్కడ సేమ్ అందులో భాగంగా మనము 50 to 100 members pilgrims వస్తూనే వాళ్ళని బ్యాచ్ బ్యాచ్కి పంపించడం జరుగుతుంది. కెమెరా ట్రాప్లో రెగ్యులర్గా దాన్ని మానిటర్ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ కూడా స్పెషల్ టీమ్ని వేసాము అలిపిరి నుంచి జూ రోడ్డు వరకు లెఫ్ట్ రైట్ సైడ్ మూమెంట్కి. అండ్ మనము ఆల్రెడీ యూనివర్సిటీ రిజిస్టర్స్కి, వీసీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, లెటర్ రూపంలో చెప్పడం జరిగింది. ఇక్కడ మూమెంట్ అబ్జర్వ్ చేసామండి, కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయండి, ప్లస్ నైట్ సింగిల్గా ఎవరు తిరగొద్దని. At the same time forest department side నుంచి ప్యాట్రోలింగ్ టీమ్ అనేది కంటిన్యూగా night evening to morning evening వరకు అక్కడే ఉంటున్నారు. లాస్ట్ ఫ్రైడే కూడా ఆ రోజు మన టీం మెంబర్స్ అక్కడే ఉన్నారు. అట్ the range officer లెవెల్లో we are monitoring closely. At the same time ఫీల్డ్లో section officer, biologist, mitigation team అందరూ ఉంటున్నాము.
దీనికి మిటిగేషన్లో భాగంగా అక్కడ ఏవైతే ఈ ఏరియాలో హ్యూమన్ హ్యాబిటేషన్ ఉన్న ఏరియాలో లెపర్డు మూమెంట్ అబ్జర్వ్ చేయడం, అందువల్ల కేజెస్ కూడా ఏర్పాటు చేసాము. 3 కేజెస్ ఏర్పాటు చేసాము యూనివర్సిటీలో ఒకటి, మళ్ళీ తర్వాత టీటీడీ ఫారెస్ట్, ఆ రోడ్డుకు అడ్జాయింట్ రైట్ సైడ్ వచ్చేసి టీటీడీ ఫారెస్ట్ ఉన్నది, లెఫ్ట్ సైడ్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అందువల్ల ఎవరికి అనిమల్ సేఫ్టీ కోసం అంటే మన పీపుల్ సేఫ్టీ, పబ్లిక్ సేఫ్టీ కోసం కూడా కేజెస్ ఏర్పాటు చేసి రెగ్యులర్ ప్యాట్రోలింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే.